మిరప పంటలో తెగుళ్ళు, వైరస్లు వచ్చిన తరువాత మందులు వాడకం కన్నా వాటిని రాకుండా మొదటి నుంచి సంరక్షణ తీసుకుంటే ఎలా ఉంటుంది ఎప్పుడైనా ఆలోచించారా? వైరస్లు వచ్చిన తరువాత ఎన్ని మందులు వాడినా మొక్క తిరిగి బాగా ఎదగడం కష్టం. కానీ తక్కువ ఖర్చుతో 100% సేంద్రియంగా ముందే జాగ్రత్త తీసుకుంటే మీ మిరప పంటను శాశ్వతంగా కాపాడుకోవచ్చు. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. వైరస్లు, తెగుళ్లు వచ్చాక తీసుకునే చర్యలు ఎక్కువ ఖర్చుతో పాటు పంట నష్టానికి కారణమవుతుంది. రసాయనాలపై ఆధారపడటం వల్ల భూమి పాడవుతుంది, మొక్క రోగనిరోధక శక్తి కూడా తగ్గిపోతుంది. కానీ ఇప్పుడు పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మహతి ఎకోటెక్ వాళ్ళు తయారు చేసిన సేంద్రియ ఉత్పత్తులతో వైరస్ తెగుళ్లను పంటకు దగ్గరకు రానివ్వకుండా ఆపేయచ్చు. మీ సమస్యలకు పూర్తిగా సేంద్రియ పరిష్కారంలా పనిచేసే 4 శక్తివంతమైన ఉత్పత్తులు. nano gold 14 రకాల సేంద్రియ మైక్రో న్యూట్రియంట్స్ తో కూడి ఉంటుంది. మొక్క ఆకుపచ్చగా మెరుస్తుంది, వేగంగా ఎదుగుతుంది, ఆకులు మందంగా, వైరస్ ను తట్టుకునే శక్తి పెరుగుతుంది. nano potash మిరప పంటకు అవసరమైన పొటాష్ ని అందిస్తూ కాయల పరిమాణం పెరుగుతుంది, నాణ్యతకు మెరుగవుతుంది, చెక్కు మందంగా తయారవుతుంది. nano care తెల్లదోమ, లేత ఆకు పురుగు, తామర పురుగు మొదలైన తెగుళ్లను అడ్డుకుంటుంది. కీటక నివారణకు దీర్ఘకాలికంగా సేంద్రియ పరిష్కారం. మొక్కలు సహజ రక్షణ శక్తి పెంచుతుంది. antivirus మొక్కలపై వైరస్ రాకుండా ముందుగానే అడ్డుకుంటుంది. ఆకుల పసుపుదనం, వంకర ఆకులు, నల్ల మచ్చలు ఇవన్నీ రాకుండా చేస్తుంది. Nano gold plus nano potash spray. 1 litre nano gold లో 500 మిల్లీలీటర్ల nano potash ను 200 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయాలి. ప్రతి 15 రోజులకు ఒకసారి మొత్తం 6 సార్లుగా స్ప్రే చేయాలి. nano care spray 500 మిల్లీలీటర్ల nano care 200 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయాలి. తెగుళ్లు కనిపించక ముందే ప్రతి 15 రోజులకు ఒకసారి 4 సార్లు వాడాలి. antivirus 500 మిల్లీలీటర్ల antivirus ను 200 లీటర్ల నీటిలో కలిపి మొక్కలపై స్ప్రే చేయాలి. వైరస్ రాకముందే 4 సార్లు స్ప్రే చేయాలి, 15 రోజుల వ్యవధిలో. వీటి యొక్క ఉపయోగాలు చూద్దాం. మొక్కలు ఆకుపచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి. వైరస్ తెగుళ్ల నుంచి మొక్క శాశ్వతంగా తట్టుకుంటుంది. కాయల పరిమాణం, బరువు, నాణ్యత పెరుగుతుంది. వృద్ధి గరిష్ట స్థాయిలో ఉంటుంది. దిగుబడి పెరుగుతుంది. రసాయనాల అవసరం లేకుండా నేల కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మొత్తంగా ఖర్చు తగ్గి లాభం రెట్టింపు అవుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఇప్పటికే వేలాది మంది రైతులు ఈ నానో సిరీస్ ఉత్పత్తులతో పంటలను సంరక్షించుకుంటున్నారు. వాళ్ళలో చాలా మంది Dharani AgriLife ఛానల్లో కూడా తమ అనుభవాలను షేర్ చేసుకున్నారు. ఇంకా తెగుళ్లు, వైరస్లు వచ్చాక మందులు వేసే రోజులు పోయాయి. మీ మిరప పంటను ఇప్పటి నుంచే సంరక్షించుకోండి. Nano gold, nano potash, nano care, antivirus ఇవే మీ పంటకు సేంద్రియ కవచం. మరిన్ని వివరాల కోసం కాల్ చేయండి 9121319091 నంబర్ కి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎక్కువ సేంద్రియ చిట్కాల కోసం Dharani AgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.